Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో 6వ తరగతి సైన్స్ టెక్స్ట్ బుక్లోని ఆహారంలోని అంశాలు అనే పాఠ్యాంశం గురించి తెలుసుకుందాం. ఈ పాఠ్యాంశంలో మనం తెలుసుకోబోయే అంశాలు ఏమిటంటే, పోషకాలు అంటే ఏమిటి, అవి ఎన్ని రకాలు, సమతుల ఆహారం అంటే ఏమిటి, పోషకాహార లోపం అంటే ఏమిటి, పోషకాహార లోపం వల్ల కలిగేటువంటి వ్యాధులు, వాటి లక్షణాల గురించి తెలుసుకోబోతున్నాం. మనం తినేటువంటి ప్రతి వంటకం సాధారణంగా మొక్కలు లేదా జంతువుల నుంచి పొందే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలతో తయారవుతుంది. ఈ పదార్థాలు మన శరీరానికి అవసరమైనటువంటి కొన్ని అంశాలను కలిగి ఉంటాయి. ఈ అంశాలనే మనము పోషకాలు అని అంటాం. మరి మన ఆహారంలో ఉండేటువంటి ప్రధానమైన పోషకాలు ఏమిటంటే, ఒకటి పిండి పదార్థాలు, వీటినే కార్బోహైడ్రేట్లు అని అంటాం. రెండు ప్రోటీనులు, వీటినే మాంసకృత్తులు అని అంటాం. మూడు క్రొవ్వులు, వీటిని లిపిడ్లు అని అంటాం. అలాగే విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటికి అదనంగా ఆహారంలో మన శరీరానికి అవసరమయ్యేటువంటి పీచు పదార్థాలు, నీరు కూడా ఉంటాయి. మరొక విధంగా కూడా నిర్వచించవచ్చు. శరీర పెరుగుదల, మరమ్మత్తు, శక్తికి అవసరమైనటువంటి రసాయన పదార్థాలనే పోషకాలు అని అంటాం. ఇప్పుడు మనం ఒక్కొక్క దాని గురించి డీటెయిల్డ్గా తెలుసుకుందాం. మొదట పిండి పదార్థాల గురించి తెలుసుకుందాం. పిండి పదార్థాలను కార్బోహైడ్రేట్లు అని అంటాం. ఈ పిండి పదార్థాలలో కూడా అనేక రకాలు ఉంటాయి. మన ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్లు స్టార్చ్, చక్కెరల రూపంలో ఉంటాయి. పిండి పదార్థాలు శరీరానికి శక్తినిస్తాయి. అందుకనే వీటిని శక్తినిచ్చే ఆహార పదార్థాలు అని అంటాం. మరి పిండి పదార్థాలు లభించే వనరులను మనం పరిశీలించినట్లయితే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఉదాహరణలను మనం ఇప్పుడు చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంటు. టెక్స్ట్ బుక్లో ఏం ఉదాహరణలు ఇచ్చింటే అవి మనం బాగా గుర్తుంచుకోవాలి. మరి పిండి పదార్థాలు లభించేటువంటి వనరులను మనం చూసినట్లయితే బియ్యము, గోధుమలు, మొక్కజొన్న, సజ్జలు, బంగాళదుంప, చిలగడ దుంప, సోయా చిక్కుడు, చెరకు, మామిడి, వీటన్నింటిలోనూ పిండి పదార్థాలు లభిస్తాయి. నెక్స్ట్ ఇక్కడ పిండి పదార్థ నిర్ధారణ పరీక్ష ఉంది. దాన్ని కూడా మనము గుర్తుంచుకోవాలి. పిండి పదార్థ నిర్ధారణ పరీక్ష కోసం కొద్ది పరిమాణంలో ఆహార పదార్థము లేదా ముడి పదార్థాన్ని తీసుకోవాలి. దానిపైన 2 లేదా 3 చుక్కల సజల అయోడిన్ ద్రావణాన్ని వేసినట్లయితే ఆహార పదార్థం యొక్క రంగులో మార్పును మనం గమనించవచ్చు. ఆ ఆహార పదార్థం నీలి నలుపు రంగుగా మారితే ఆ పదార్థంలో స్టార్చ్ ఉందని మనకు తెలుస్తుంది. దీన్నే పిండి పదార్థ నిర్ధారణ పరీక్ష అని అంటాం.
నెక్స్ట్ ప్రోటీన్ల గురించి తెలుసుకుందాం. ఈ ప్రోటీన్లను మాంసకృత్తులు అని అంటాం. ప్రోటీన్లు శరీర నిర్మాణం, పెరుగుదల, మరమ్మతుకు ఉపయోగపడతాయి. ప్రోటీన్లను కలిగి ఉన్నటువంటి ఆహార పదార్థాలను శరీర నిర్మాణ ఆహార పదార్థాలని అంటాం. మనకు ప్రోటీన్లు లభించేటువంటి వనరులు మొక్కలు మరియు జంతువులు. ప్రోటీన్లు లభించేటువంటి మొక్కలను మనం పరిశీలించినట్లయితే కందులు, శనగలు, పెసలు, చిక్కుడు, బఠానీ, సోయాబీన్ వీటన్నింటిలోనూ ప్రోటీన్లు లభిస్తాయి. నెక్స్ట్ జంతువుల నుంచి ప్రోటీన్లు లభించేటువంటి ఆహార పదార్థాలు ఏమిటి అంటే పాలు, గుడ్లు, మాంసం, చేపలు, పన్నీరు. ఇవి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్. వీటిని మనం బాగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఆహారంలో ప్రోటీన్లు ఉన్నాయా లేదా అని తెలుసుకోవడం కోసం ప్రోటీన్ల నిర్ధారణ పరీక్ష గురించి ఇవ్వడం జరిగింది. దీనికోసం మనం ఏం చేయాలంటే కొద్ది మొత్తంలో ఆహార పదార్థాన్ని తీసుకోవాలి. ఆ తీసుకున్నటువంటి ఆహార పదార్థం ఒకవేళ ఘన పదార్థం అయితే దాన్ని ముద్దగా చేయాలి లేదా పొడిగా నూరాలి. కొద్ది మొత్తంలో ఆహార పదార్థాన్ని తీసుకొని మెత్తగా చేసి దీనిలో కొంత భాగాన్ని ఒక శుభ్రమైన పరీక్షణాళికలోకి తీసుకోవాలి. తర్వాత దీనికి 10 చుక్కల నీటిని కలిపి పరీక్షణాళికను బాగా కదపాలి. తర్వాత మనము కాపర్ సల్ఫేట్ ద్రావణాన్ని అలాగే కాస్టిక్ సోడా ద్రావణాన్ని తయారు చేసుకోవాలి. మరి కాపర్ సల్ఫేట్ ద్రావణం ఎలా తయారు చేస్తామంటే 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ను 100 ml నీటిలో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణం తయారవుతుంది. అలాగే కాస్టిక్ సోడా ద్రావణాన్ని ఏ విధంగా తయారు చేస్తామంటే 10 గ్రాముల కాస్టిక్ సోడాను 100 ml నీటిలో కరిగించడం ద్వారా అవసరమైనటువంటి కాస్టిక్ సోడా ద్రావణాన్ని మనం తయారు చేసుకోవచ్చు. ఈ కాస్టిక్ సోడానే మనము సోడియం హైడ్రాక్సైడ్ అని అంటామని గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఆల్రెడీ మనము ప్రోటీన్ ఉన్న ఆహారానికి 10 చుక్కల నీటిని కలుపుకొని పరీక్షణాళికలో సిద్ధంగా ఉంచుకున్నాం కదా. దీనికి 2 చుక్కల కాపర్ సల్ఫేట్ ద్రావణం అలాగే 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని కలిపినట్లయితే పరీక్షణాళికలో ఉన్నటువంటి ఆహారము ఊదా రంగునకు మారినట్లయితే మనం తీసుకున్నటువంటి ఆహారంలో ప్రోటీన్లు ఉన్నాయని నిర్ధారించుకోవచ్చు. ఇది ప్రోటీన్ల పరీక్ష. నెక్స్ట్ మరొక రకమైన పోషకం క్రొవ్వులు. వీటినే లిపిడ్లు అని అంటాం. ఇవి కూడా శక్తినిస్తాయి. అంటే ఇంతకుముందు మనం కార్బోహైడ్రేట్లు కూడా శక్తినిస్తాయి అని తెలుసుకున్నాం. కాకపోతే కార్బోహైడ్రేట్ల కన్నా ఎక్కువ శక్తినిచ్చేవి ఏమిటి అంటే క్రొవ్వులు. అందుకనే క్రొవ్వులను కార్బోహైడ్రేట్లను శక్తినిచ్చే వనరులు అని అంటాం. మరి క్రొవ్వులు లభించేటువంటి వనరులను మనం చూసినట్లయితే క్రొవ్వులు మొక్కల నుండి లభిస్తాయి, అలాగే జంతువుల నుండి కూడా లభిస్తాయి.
క్రొవ్వులు లభించే మొక్కలను మనం పరిశీలించినట్లయితే వేరుశనగ, నువ్వులు, బాదం పప్పు, సన్ఫ్లవర్ ఆయిల్, ఆవ నూనె, కొబ్బరి నూనె, సోయాబీన్ నూనె, వీటన్నింటి నుండి మనకు క్రొవ్వులు లభిస్తాయి. అలాగే క్రొవ్వులు లభించే జంతు సంబంధ వనరులు ఏమిటి అంటే పాలు, గుడ్లు, మాంసం, నూనె, వెన్న, నెయ్యి, ఇవన్నీ కూడా జంతు సంబంధ క్రొవ్వు వనరులు. మరి ఇక్కడ క్రొవ్వులను నిర్ధారించే పరీక్షను గురించి ఇవ్వడం జరిగింది. అదేమిటో చూద్దాం. ఆహారాన్ని మనము కాగితం పైన గట్టిగా నలపాలి. ఈ కాగితం పైన నూనె మరక ఏర్పడినట్లయితే ఆ పదార్థంలో క్రొవ్వు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఇక్కడ మనము కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు, క్రొవ్వుల నిర్ధారణ పరీక్షల గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మరొక రకమైన పోషకం విటమిన్లు. ఈ విటమిన్లను తక్కువ మోతాదులో మనం తీసుకోవాల్సి ఉంటుంది. మరి విటమిన్లు అనేటివి ద్రావణీయతను బట్టి రెండు రకాలు. అవి నీటిలో కరిగేవి, క్రొవ్వులలో కరిగేవి. నీటిలో కరిగే విటమిన్లు ఏమిటంటే బి కాంప్లెక్స్ మరియు సి విటమిన్లు. క్రొవ్వులలో కరిగే విటమిన్లు ఏమిటంటే A vitamin, D vitamin, E vitamin, K vitamin. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాం. Vitamin A. ఈ విటమిన్ ఏ అనేది కళ్ళు, చర్మం ఆరోగ్యానికి అవసరం. మరి ఇది మనకు ఎక్కడి నుంచి లభిస్తుంది అంటే బొప్పాయి, క్యారెట్టు, మామిడి, పాలు, చేప నూనె, వీటన్నింటిలోనూ విటమిన్ ఏ అనేది సమృద్ధిగా ఉంటుంది. ఒకవేళ విటమిన్ ఏ అనేది మన శరీరానికి లభించకపోతే చూపు మందగిస్తుంది. అలాగే చీకటిలో కళ్ళు కనిపించవు. ఒక్కొక్కసారి చూపు పూర్తిగా కోల్పోవడం కూడా జరుగుతుంది. ఇది విటమిన్ ఏ యొక్క ప్రాముఖ్యత. అంటే మనము 6th class text బుక్లో ఏముందో దాన్ని మాత్రమే తెలుసుకోవడం జరుగుతుంది, గుర్తుంచుకోండి. Next vitamin B1. ఈ విటమిన్ B1 లోపించినట్లయితే మన శరీరంలో బెరిబెరి అనే వ్యాధి వస్తుంది. దీనివల్ల బలహీనమైనటువంటి కండరాలు, పనిచేయడానికి శక్తి సరిపోకపోవడం అనేటువంటి లక్షణాలు కనిపిస్తాయి. మరి విటమిన్ B1 లభించేటువంటి ఆహార పదార్థాలు ఏమిటి అంటే గోధుమ, కాలేయము, బియ్యము. వీటిలో విటమిన్ B1 అనేది సమృద్ధిగా లభిస్తుంది. నెక్స్ట్ విటమిన్ సి గురించి చూద్దాం. ఈ విటమిన్ సి అనేది మనకు ఎక్కడి నుండి లభిస్తుంది అంటే సిట్రస్ జాతి ఫలాలలో ఎక్కువగా లభిస్తుంది. అవేమిటంటే కమలా పండ్లు, నిమ్మ, ఉసిరి, జామ మొదలైన వాటిలో లభిస్తుంది. అలాగే టొమాటా, పచ్చిమిర్చిలో కూడా విటమిన్ సి అనేది ఉంటుంది. విటమిన్ సి లోపిస్తే పంటి చిగుళ్ళలో రక్తస్రావం జరుగుతుంది. ఈ వ్యాధిని స్కర్వీ అని అంటాం. విటమిన్ సి వ్యాధులను నివారిస్తుంది. వేడి చేస్తే నశించేటువంటి విటమిన్. అలాగే ఈ విటమిన్ లోపం వల్ల గాయాలు మానడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఇది విటమిన్ సి గురించి.
Next vitamin D. Vitamin D అనేది మనకు ఎక్కడి నుండి లభిస్తుందంటే చేపలు, గుడ్లు, కాలేయము, పాలు, పెరుగు నుండి లభిస్తుంది. అంతేకాకుండా మన శరీరము సూర్యకాంతి సమక్షంలో విటమిన్ డిని తయారు చేసుకుంటుంది. అందుకనే దీన్ని ఉచిత విటమిన్ అంటాం. ఈ రోజుల్లో తగినంత సూర్యరశ్మి తగలకపోవడం వల్ల చాలామందిలో ఈ విటమిన్ డి లోపం అనేది ఏర్పడుతుంది. మరి విటమిన్ డి లోపం వల్ల ఏం కలుగుతుంది అంటే రికెట్స్ అనేటువంటి ఎముకల సంబంధమైన వ్యాధి వస్తుంది. ఈ వ్యాధిలో ఎముకలు మృదువుగా అవుతాయి, వంగిపోతాయి. అలాగే ఎముకలు, దంతాల ఆరోగ్యానికి కూడా ఈ విటమిన్ డి అనేది చాలా అవసరం. నెక్స్ట్ ఖనిజ లవణాల గురించి తెలుసుకుందాం. వీటినే మినరల్స్ అని అంటాం. ఇవి కూడా మన శరీరానికి తక్కువ మోతాదులో అవసరమవుతాయి. ఇవి శరీర పెరుగుదల, సరైన ఆరోగ్య నిర్వహణకు అవసరం. మన టెక్స్ట్ బుక్లో 4 రకాల ఖనిజ లవణాలను ఇవ్వడం జరిగింది. అవి 1 అయోడిన్, 2 భాస్వరం, దీన్నే ఫాస్ఫరస్ అంటాం, 3 ఐరన్, 4 కాల్షియం. మొదట అయోడిన్ గురించి చూద్దాం. అయోడిన్ అనేది మనకు ఎక్కడి నుండి లభిస్తుంది అంటే ఉప్పు, అల్లము, చేపలు, రొయ్యలు మొదలైన ఆహార పదార్థాల నుండి మనము అయోడిన్ను పొందవచ్చు. ఒకవేళ మనం తీసుకునే ఆహారంలో అయోడిన్ లోపిస్తే మన మెడలో థైరాయిడ్ గ్రంథులు అనేటివి ఉంటాయి. ఇవి పరిమాణంలో పెద్దవై వాపు కనిపిస్తుంది. ఈ వ్యాధిని గాయిటర్ అని అంటాం. ఈ వ్యాధి యొక్క లక్షణం ఏమంటే పిల్లలలో మానసిక వైకల్యం అనేది కలుగుతుంది. నెక్స్ట్ మరొక ఖనిజ లవణం భాస్వరం. ఇది ఎక్కడ లభిస్తుంది మనకు అంటే పాలు, అరటి, పచ్చిమిర్చి మొదలైన ఆహార పదార్థాల ద్వారా మనకు భాస్వరం అనేది లభిస్తుంది. మరి ఇది ఒకవేళ మనం తీసుకునే ఆహారంలో లోపించినట్లయితే ఎముకలలో పెరుగుదల లోపిస్తుంది, అలాగే దంతక్షయం అనేది కలుగుతుంది. Next iron. Iron అనేది మనకు ఆకుకూరలు, యాపిల్, కాలేయం మొదలైన ఆహార పదార్థాల నుంచి లభిస్తుంది. ఒకవేళ మనం తీసుకునే ఆహారంలో ఐరన్ కనుక లోపించినట్లయితే రక్తహీనత కలుగుతుంది, నీరసం అనేది కలుగుతుంది. ఈ రక్తహీనతనే ఎనీమియా అని అంటాం. నెక్స్ట్ ఖనిజ లవణం కాల్షియం. ఈ కాల్షియం అనేది మనకు ఎక్కడి నుండి లభిస్తుంది అంటే పాలు, గుడ్ల నుండి లభిస్తుంది. ఒకవేళ మనం తీసుకునే ఆహారంలో కాల్షియం లోపించినట్లయితే బలహీనమైన ఎముకలు ఏర్పడతాయి, అలాగే దంతక్షయం అనేది కూడా కలుగుతుంది. ఇవి ఖనిజ లవణాలు, అవి లభించేటువంటి వనరులు, లోపిస్తే వచ్చేటువంటి వ్యాధులు, లక్షణాలు. వీటిపైన ప్రశ్నలు వస్తుంటాయి కాబట్టి దీన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మనకు టెక్స్ట్ బుక్లో ఒక టేబుల్ ఉంది, అది మీకు ఇక్కడ ఇస్తాను, దాన్ని ఒకసారి మీరు పరిశీలించండి. మరి చాలా ఆహార పదార్థాలు సాధారణంగా ఒకటి కంటే ఎక్కువ పోషకాలను కలిగి ఉంటాయి.
అయితే ఒక నిర్దిష్ట పోషకం మిగిలిన వాటికంటే చాలా ఎక్కువ పరిమాణంలో కూడా ఉండవచ్చు. ఉదాహరణకి బియ్యం ఇతర పోషకాల కంటే కార్బోహైడ్రేట్లను ఎక్కువగా కలిగి ఉంటుంది. అందువలన బియ్యాన్ని కార్బోహైడ్రేట్ సమృద్ధి వనరు అని పిలుస్తారు. ఈ పోషకాలతో పాటు మన శరీరానికి పీచు పదార్థాలు, నీరు కూడా అవసరం. ఇప్పుడు మనం పీచు పదార్థాల గురించి చూద్దాం. ఆహారంలో ఉండే పీచు పదార్థాలను రఫేజ్ అని పిలుస్తాం. మన ఆహారంలోని పీచు పదార్థం ప్రధానంగా మొక్కల నుండి లభిస్తుంది. మరి పీచు పదార్థాలు లభించేటువంటి మొక్కలకు ఉదాహరణ తృణధాన్యాలు, పప్పులు, బంగాళదుంపలు, తాజా పండ్లు, కాయగూరలు మొదలైన వాటిలో పీచు పదార్థాలు లభిస్తాయి. మరి ఈ పీచు పదార్థం మన శరీరానికి ఎటువంటి పోషకాలను అందించదు. కానీ మన ఆహారంలో ఇవి అతి ముఖ్యమైనటువంటి పదార్థాలు. ఇవి ఏం చేస్తాయంటే ఆహారానికి బరువును కలిగించి మన జీర్ణనాళం గుండా సులువుగా కదిలేటట్లు చేస్తాయి. అంతేకాకుండా ఇవి మన శరీరం నుండి జీర్ణం కాని ఆహారాన్ని తొలగించడంలో కూడా సహాయపడతాయి. దీనినే మలబద్ధకం నివారణ అని అంటాం. ఈ విధంగా పీచు పదార్థాలు అనేవి పోషకాలను ఇవ్వకపోయినప్పటికీ మన శరీరానికి చాలా అవసరం. నెక్స్ట్ మన శరీరానికి అవసరమైన మరొక పోషకం నీరు. నీరు మన శరీరానికి ఆహారం నుండి పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది. అలాగే శరీరంలోని కొన్ని వ్యర్థాలను మూత్రం, చెమట రూపంలో బయటకు పంపడంలో కూడా సహాయపడుతుంది. సాధారణంగా మనకు నీరు ఏ విధంగా లభిస్తుంది అంటే, మనకు అవసరమైనటువంటి నీటిని మనం తాగేటువంటి ద్రవాలు అనగా నీరు, పాలు, టీ వంటి వాటి నుండి పొందుతాం. వీటికి అదనంగా మనం చాలా ఆహార పదార్థాలకు వండేటప్పుడు నీటిని కలుపుతాం. ఈ విధంగా కూడా మన శరీరానికి నీరు అనేది లభిస్తుంది. తాజా కూరగాయలు, పండ్లు ఎక్కువ తీసుకోవడం వల్ల వాటిలో కూడా ఎక్కువ మొత్తంలో నీరు అనేది ఉంటుంది. నెక్స్ట్ మరొక ముఖ్యమైన అంశం సమతుల ఆహారం. దీన్నే బ్యాలెన్స్డ్ డైట్ అని అంటాం. మరి సమతుల ఆహారం అంటే ఏమంటే, మనం తీసుకునేటువంటి ఆహారంలో శరీర పెరుగుదలకు, సరైన ఆరోగ్య నిర్వహణకు, శరీరానికి అవసరమైనటువంటి పోషకాలను సరైన పరిమాణంలో తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పోషకాలలో ఒకటి మరీ ఎక్కువగాను మరొకటి చాలా తక్కువ పరిమాణంలోనూ ఉండకూడదు. అలాగే ఆహారంలో పీచు పదార్థాలు, నీరు కూడా సరైన పరిమాణంలో ఉండాలి. ఇటువంటి ఆహారాన్నే సమతుల ఆహారం అని అంటాం. మనం చేసేటువంటి శారీరక శ్రమను అనుసరించి కూడా మనకు సమతుల ఆహారం అవసరమవుతుంది. మనం తినేటువంటి పప్పులు, వేరుశనగ, సోయాబీన్, పెసలు, శనగలు వంటి మొలకెత్తిన గింజలు, ఇడ్లీ వంటి పులియబెట్టిన ఆహార పదార్థాలు, వివిధ రకాల పిండితో చేసిన మిస్సీ రోటీ, చిరుధాన్యాలు, అలాగే పప్పులతో చేసిన తెప్లా, అరటి, పాలకూర లేదా బచ్చలి కూర, సత్తుపిండి, బెల్లము, కూరగాయలు మొదలైన వాటన్నింటి నుండి మనకు అవసరమైనటువంటి పోషకాలు లభిస్తాయి. మరి సరైన ఆహారం తీసుకుంటే సరిపోదు, దానిని సరిగ్గా ఉడికించాలి. తద్వారా దానిలోని పోషకాలు కోల్పోకుండా ఉంటాయి. అలాగే ఆహారాన్ని వండేటప్పుడు తయారు చేసే క్రమంలో కూడా కొన్ని పోషకాలు కోల్పోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ మనము కూరగాయలు, పండ్లు కోసిన తర్వాత లేదా తొక్క తీసిన తర్వాత కడిగినట్లయితే దాని ఫలితంగా అవి కొన్ని విటమిన్లను కోల్పోతాయి. అనేక కూరగాయలు, పండ్ల యొక్క తొక్కలు విటమిన్లు, ఖనిజ లవణాలను కలిగి ఉంటాయి. అలాగే మనము బియ్యము, పప్పులను పదే పదే కడిగినామనుకోండి, అప్పుడు వాటిలోని విటమిన్లు, ఖనిజ లవణాలను కోల్పోతాం. అలాగే వండడం వలన ఆహారం రుచి పెరుగుతుంది, అంతేకాకుండా సులభంగా జీర్ణమవుతుందని మనందరికీ తెలుసు. అదే సమయంలో ఆహారం వండేటప్పుడు కొన్ని పోషకాలు కోల్పోతాయి. కాబట్టి వంటకు ఎక్కువ నీటిని ఉపయోగించి ఆ నీటిని పారబోయటం వలన చాలా అవసరమైనటువంటి ప్రోటీన్లు, ఎక్కువ మొత్తంలో ఖనిజ లవణాలు కూడా నష్టపోతాం. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, ఉడికించినప్పుడు కలిగేటువంటి వేడి వల్ల విటమిన్ సి సులభంగా నశిస్తుంది అని. కాబట్టి మనం పైన చెప్పుకున్నటువంటి పద్ధతులన్నింటినీ పాటించినట్లయితే మన శరీరానికి అవసరమైనటువంటి ఖనిజ లవణాలు, ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు అనేటివన్నీ లభిస్తాయి. నెక్స్ట్ పోషకాహార లోప వ్యాధులు అంటే ఏమిటో తెలుసుకుందాం. నిర్దిష్ట పోషకాలు ఆహారంలో చాలా కాలం పాటు లభించినట్లయితే పోషకాహార లోపం ఏర్పడుతుంది. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పోషకాల లోపం వల్ల మన శరీరంలో కలిగేటువంటి రుగ్మతలనే పోషకాహార లోప వ్యాధులు అని అంటాం. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ప్రోటీన్ల లోపం వల్ల కలిగేటువంటి పోషకాహార లోప వ్యాధులు, అలాగే కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్ రెండు లోపించడం వల్ల కలిగేటువంటి వ్యాధులు. మొదట ప్రోటీన్ల లోపం వల్ల కలిగేటువంటి పోషకాహార లోప వ్యాధి వల్ల ఏ ఏ లక్షణాలు కనిపిస్తాయో తెలుసుకుందాం. ఒకవేళ మనం తీసుకునేటువంటి ఆహారంలో ప్రోటీన్లు లోపించినట్లయితే ఎదుగుదల అనేది కుంటుపడుతుంది, ముఖం వాపు వచ్చినట్లు ఉంటుంది, అతిసారం, చర్మ వ్యాధులు కలుగుతాయి, అలాగే జుట్టు రంగును కోల్పోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రోటీన్ పోషకాహార లోప వ్యాధుల యొక్క లక్షణాలు. ఒకవేళ మనం తీసుకునే ఆహారంలో ప్రోటీన్లతో పాటు కార్బోహైడ్రేట్లు కూడా లోపించినట్టయితే అప్పుడు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయంటే పెరుగుదల అనేది పూర్తిగా ఆగిపోవచ్చు. ఇలాంటి వ్యక్తులు సన్నగా, నీరసంగా ఉంటారు, కదలలేనంత బలహీనంగా ఉంటారు, ప్రక్కటెముకలు ప్రస్ఫుటంగా కనిపిస్తూ చర్మం వేలాడుతున్నట్టు కనిపిస్తుంది. ఇవన్నీ కూడా పోషకాహార లోప వ్యాధుల యొక్క లక్షణాలు.
ఇక్కడ మనకు టెక్స్ట్ బుక్లో బాక్స్ ఐటెంలో ఒక అంశం ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా ప్రశ్నలు అడిగే అవకాశం ఉంది. ఒకసారి పరిశీలిద్దాం. ప్లస్ ఎఫ్ అని ఉంది. ప్లస్ ఎఫ్ అంటే ఫోర్టిఫైడ్. ఇక్కడ సంపూర్ణ పోషణ్ స్వాస్థ్ జీవన్ అని అర్థం అన్నమాట. యాక్చువల్గా ఈ లోగో ఫాసీ ప్రమాణం ప్రకారము ఇస్తారు. ఫాసీ అంటే Food Safety and Standards Authority of India. దీని ఫుల్ ఫామ్ కూడా అడగచ్చు. కాబట్టి ఫాసీ అనగా Food Safety and Standards Authority of India అని గుర్తుంచుకోవాలి. మరి ప్లస్ ఎఫ్ ఫోర్టిఫైడ్ అంటే ఏమంటే ఇది బలవర్ధకమైనటువంటి ఆహారాలకు ఇచ్చేటువంటి ప్రమాణం. మరి బలవర్ధక ఆహారం అంటే ఏమి? మనము తినేటువంటి ఆహార పదార్థాలైన వరి, గోధుమ, నూనె, పాలు, ఉప్పు వంటి ప్రధాన ఆహార పదార్థాలకు కొన్ని విటమిన్లు, ఖనిజ లవణాలను అదనంగా చేర్చి వాటిలోని పోషక విలువలను పెంచడాన్నే ఫోర్టిఫైడ్ అని అంటాం. ఇప్పుడు మనకి స్కూల్స్ కానీ తర్వాత హాస్టల్స్ కానీ వచ్చేటువంటి రైస్ అన్నీ కూడా ఫోర్టిఫైడ్ చేయబడిండేటివే. కాబట్టి ఫోర్టిఫైడ్ అంటే ఏమంటే మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలకు అదనంగా విటమిన్లను, ఖనిజ లవణాలను కలిపి వాటిని బలవర్ధక ఆహారంగా తయారు చేయడాన్నే ఫోర్టిఫైడ్ అని అంటాం. కాబట్టి ఈ అంశాలన్నింటినీ మనము చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్లో ఎలాంటి ప్రశ్న అడిగినా మనము ఈజీగా సమాధానం రాయవచ్చు. Thanks for watching.